రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో వర్షపాతం నమోదైంది. భువనగిరి జిల్లాలో వర్షాలకు రోడ్లపై నీరు చేరింది. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు మత్తళ్లు దూకుతున్నాయి. మరోవైపు నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ సహా పలు జలాశయాలు నిండు కుండలా మారాయి. రానున్న మూడు రోజులు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మరిన్ని వివరాలు చూద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో ఇప్పటికే కురుస్తున్న వర్షాలతో అనేక జిల్లాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హన్మకొండ జిల్లాలో కురిసిన వర్షాలకు చెరువులన్నీ నిండు కుండలా మారాయి. ఆత్మకూరు మండలం కటాక్షాపూర్ శివారులో జాతీయ రహదారి నూట అరవై మూడుపై అలుగు పారటంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై నాగిరెడ్డిపల్లి లోలెవెల్ వంతెనపై వరద కాలువ ఉధృతంగా ప్రవహించింది. ఆలేరులో పదకొండు, పన్నెండవ వార్డు సమీపంలోని బైరాంకుంట, ఎర్రకుంటలు అలుగుపోయటంతో ఇళ్లలోకి వరద చేరింది. మెదక్ జిల్లాలోనూ జోరు వాన కురిసింది. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ డీసీఎంఎస్ కాంప్లెక్స్లోని పలు దుకాణాల్లోకి వర్షపు నీరు చేరింది. హైదరాబాద్లోనూ భారీ వర్షం దంచికొట్టింది. యాచారం, అబ్దుల్లాపూర్మేట్, హయత్ నగర్ మండలాల్లో అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. అత్యధికంగా రంగారెడ్డి జిల్లా యాచారంలో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. ములుగు జిల్లా మల్లంపల్లి, యాదాద్రి జిల్లా కొలనుపాకలో పదిహేడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాదాద్రి జిల్లా మోటకొండూరులో పదహారు పాయింట్ ఐదు, సిద్దిపేట జిల్లా దూల్మిట్టలో పదిహేను పాయింట్ మూడు, రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో పది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. హైదరాబాద్లోని హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మూసీ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో పది గేట్లను రెండు ఫీట్ల మేర ఎత్తి పదకొండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ వర్షాలు మరో రెండు రోజుల పాటు కొనసాగనున్నాయి. రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, నిర్మల్, సిద్దిపేట, రంగారెడ్డి జిల్లాలకు వాతావరణ కేంద్రం అతి భారీ వర్ష సూచనలు చేసింది. మిగతా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవడంతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది.